ఓకేనా? స్టార్ట్. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. అందరికీ నమస్కారం. రేపటి నుంచి మళ్ళీ వచ్చేస్తున్నాయి ఏంటి? శరణ్ నవరాత్రులు, శారదా నవరాత్రులు. మొత్తం మనకి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయని శాస్త్రం చెప్తోంది. ఏమేమిటవి? మొట్టమొదటగా వచ్చేది చైత్రమాసంలో వచ్చేటువంటిది. చైత్రమాసంలో ఉగాది పండగ నుంచి నవమి దాకా, అంటే శ్రీరామనవమి దాకా జరిగేటువంటి తొమ్మిది రోజులను లలితా నవరాత్రులు అంటారు. అందుకనే రాముని లలితాదేవితో పోలుస్తాం. శ్రీరాము లలితాంబిక, శ్రీకృష్ణుని శ్యామలాదేవితో అంటే శారదాదేవితో పోలుస్తాం. శ్రీరాము లలితాంబిక, శ్రీకృష్ణు శ్యామలాంగ. ఎందుకంటే రాముడి చేతిలో కోదండ ఉంటుంది, కోదండ రాముడు అంటాం. అదేవిధంగా అమ్మవారి చేతిలో లలితా నవరాత్రుల్లో ఏముంటాయి? అమ్మవారి చేతిలో మనోరూప ఇక్షు కోదండ, సరిపోయింది కదా సామాప్య సామీప్యం. అమ్మవారి చేతిలో చెరుకుగడ, మనోరూపేక్షు కోదండ. అయ్యవ రాముల వారి చేతిలో మనోరూప అది కోదండ రాముడు. అదేవిధంగా ఎందుకంటే రాముడు అంటే అందమైనవాడు, సర్వజీవుల యొక్క మనస్సును రమింపజేయువాడు రావణ రాముడు అని చెప్తూ ఉంటాం. అలాగే లలిత అంటే లోకాతీత లావణ్యాత్ లలిత తేన సౌచ్యతే అని చెప్తుంది. అంటే లోకాలన్నిటికీ లావణ్యం ఎవరైతే ఇచ్చారో లావణ్యానికి కడసీమ. చూడండి, మనం ఒక అందం చూసాం, ఆ అందం చూస్తే దానికి మించిన అందం చూస్తే ఇది అయిపోతుంది, తర్వాత అది బాగుందంటారు, దాని తర్వాత ఇంకోటి. ఇలా ఎక్కడికైతే మనం వెళ్ళి ఆగుతామో ఈ అందానికన్నిటికీ లోకాలన్నిటికీ అందాన్ని ఇచ్చింది ఎవరో, ఆ అందానికి కడసీమ ఎవరో ఆవిడ లలిత. ఈ లలితా నవరాత్రులు మనం చైత్రమాసంలో చేసుకుంటాం. అదే తర్వాత తర్వాత మాసంలో చేసేటువంటివి మనకి ఆషాఢ మాసంలో ఒక నవరాత్రులు అయ్యి, ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి దాకా ఒక నవరాత్రులు అయ్యి, వాటిని వారాహి నవరాత్రులు అంటారు. అమ్మవారిని వారాహి అమ్మ, మనకి రక్షణ శక్తిని ఇచ్చేటువంటి వారాహి అమ్మకు సంబంధించినటువంటి నవరాత్రులను మనం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి దాకా జరుపుకుంటాం. ఇదంతా కూడా ఏంటంటే గ్రామదేవతల ఆరాధన, వారాహి రక్షణ శక్తి అమ్మవారి ఆరాధన. అదేవిధంగా చూడండి, మీరు తెలంగాణ రాష్ట్రాలకు అది పెడితే బోనాలు సమర్పిస్తూ ఉంటారు ఆ సమయంలో. అక్కడ ఆ బోనాలు అవన్నీ కూడా అక్కడ జరగడానికి ఏంటంటే గ్రామదేవతల ఆరాధన మరియు వారాహి అమ్మ ఆరాధన జరుగుతుంది. వారాహి నవరాత్రులు అంటారు. ఇంకా మూడో నవరాత్రులు ఇప్పుడు మనం రేపు చేసుకోపోయేవే మూడో నవరాత్రులు. ఇవి శరన్నవరాత్రులు, శారదా నవరాత్రులు. ఎందుకంటే ఇంత ప్రాధాన్యత శరదృతువు ప్రారంభమవుతుంది. రేపు నుంచి వర్ష ఋతువు వెళ్ళిపోతుంది, శరత్ ఋతువు ప్రారంభమవుతుంది. ఈ శరత్ ఋతువు ప్రారంభమైనప్పుడు వర్షాలు తగ్గడం, బురద ఇంకిపోవడం, ఇక్కడి నుంచి కొంచెం చలి అది ప్రారంభం అవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇలాగా ఈ ప్రారంభంలో యమద్రంష్టకులు అనేటువంటి రెండు రాక్షసుల వల్ల అనేక రకాల వంటి రుగ్మతులు, వైరస్లు ఇలాంటివన్నీ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ ఋతు మార్పులో. అందుకని వాటిలన్నిటి నుంచి, ఆ యాతల నుంచి మనల్ని రక్షించి కాపాడుకోవడం కోసం జగత్తుని మొత్తం మాతృరూపంలో ఆరాధించి ఈ శరన్నవరాత్రులు చేయడం వల్ల మొత్తం ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని అంతటి కూడా ఈ సంవత్సరానికి సరిపడేటువంటి శక్తిని మనం ఈ తొమ్మిది రోజులను సంపూర్ణంగా మనం పొందవచ్చు. తల్లి మాతృ ఆరాధన వల్ల ఇది మనకి లభిస్తుంది అని చెప్పి అనేక శాస్త్రాలు చెప్తున్నాయి. దేవి భాగవతం చెప్తోంది, విష్ణు పురాణం చెప్తోంది. అందుకని ఇలాంటి శరన్నవరాత్రులు రేపు నుంచి ప్రారంభమవుతాయి. ఇంకా నాలుగో నవరాత్రి ఎప్పుడు? వసంత నవరాత్రులు అంటాం వీటిని. ఎప్పుడు? మాఘమాసంలో పాడ్యమి నుంచి నవమి దాకా, శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా. ఇది రాజశ్యామల నవరాత్రులు అంటాం. ఈ నాలుగు రకాల నవరాత్రులు శాక్తనంలో కూడా అందరూ జరుపుకుంటారు. కానీ ఎక్కువ మొత్తం మనం భారతదేశం మొత్తం ఆద్యంతం విశేషంగా జరిగేటువంటి నవరాత్రులు ఏవయ్యా అంటే ఈ శరణ్ నవరాత్రులు, శారదా నవరాత్రులనే మనం విశేషంగా జరుపుకుంటాం. ఎందుకంటే ఆశ్వీజ అశ్విని నక్షత్రయుక్త పూర్ణిమాయ ఆశ్వీజ మాసే, ఆశ్వీజ మాసంలో పౌర్ణమికి అశ్విని నక్షత్రం వస్తుంది. నక్షత్రాల్లో మొదటి నక్షత్రం వేయడం వల్ల, అశ్విని నక్షత్రంతో ఈ మాసం ప్రారంభం అవడం వల్ల మనకి జీవేమ శరదాంశతం, నందామ శరదాంశతం, ఈ శరదృతువునే మొట్టమొదటి ఋతువుగా చెప్పి కొన్ని పంచాంగాలు కూడా మనకి రచిస్తారు. అందుకని ఈ శరదృతు ప్రారంభంలో అశ్విని నక్షత్రంతో ప్రారంభమయ్యే మాసంలో వచ్చేటువంటి ఈ నవరాత్రులు కనుక ఇవే ప్రధానమైనటువంటి నవరాత్రులని మనం చెప్పుకుంటూ ఉంటాం. రేపటి రోజున అమ్మవారిని ఎప్పుడంటే రేపు మనకి సోమవారం నుంచి మనకి నవరాత్రులు ప్రారంభం చేసుకుంటున్నాం. మొట్టమొదటి నుంచి ఇదివరకు నుంచి మనం చెప్పుకున్నాం. మన ఛానల్లో కూడా దీని గురించి ఏ ఏ మనం నియమాలు పాటించాలి ఇవన్నీ కూడా మనకి గత వీడియోలో పోయిన సంవత్సరం మనం చేసిన వీడియోలో ఉంటుంది. ఆ లింకును కూడా మీకు పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే గృహాన్ని అంతా శుభ్రంగా చేసుకుని, కలశ స్థాపన చేసుకుని, నందాదీపం ఆరాధన చేసుకుని వాళ్ళు నందాదీపాన్ని ఏర్పాటు చేసుకుని, ఇలా అంతేకాకుండా చిన్న ప్రతిమని పెట్టుకుని కూడా మన గృహంలో నవరాత్రులు చేసుకోవడం అన్నది కూడా మనకి నియమాలు ఉంటాయి. ఒక చిత్రపటం పెట్టుకుని చేసుకోండి, తప్పులేదు. కానీ ఆ నియమాలు ఎలా పాటించాలన్నది కూడా మనం గత వీడియోలో ఉంది, దాన్ని కూడా మీకు లింక్ పెట్టడం అనేది జరుగుతుంది. రేపటి రోజున అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చెప్తారు. చాలామంది రేపు బాల అంబిక అని చెప్తారు, రేపు కుమారి పూజ అని చెప్తారు. కొంతమంది అయితే నవదుర్గల్లో అయితే మనం రేపు రోజున నవదుర్గల్లోనూ ఒక్కొక్క ఆరాధన మనం చేస్తూ ఉంటాం. అంతేకాకుండా మనం పూర్వం నుంచి ఈ విశేషంగా ఈ దుర్గా నవరాత్రులు చేస్తున్నాం కనుక ఈ దుర్గా నవరాత్రుల్లో మనము ప్రధానంగా మనం స్వీకరించింది మనకి విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ వారి ఆలయంలో ఎలాంటి పద్ధతి అయితే ఏ నియమంలో అయితే జరుగుతుందో, మా గురువుల పరంపరంగా ఏది జరుగుతుందో అదే రూపాల్లో మనం రేపు నుంచి మనం అమ్మవారిని ఆరాధించడం అనేది జరుగుతూ ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఆరాధన చేసేటువంటి అమ్మవారిని రేపటి రోజున మనం స్వర్ణ కవచ అలంకారయుత కనకదుర్గా అమ్మవారిగా మనం ప్రధానంగా అలంకరిస్తాం. ఎందుకంటే ఈ దుర్గా మనం దుర్గాష్టమి నాడు చేసేటువంటి మహాదుర్గ కాదు, ఈవిడ వజ్ర కవచాలతో అలంకరించినటువంటి పూర్ణ రూపంతో ఉన్నటువంటి అమ్మవారిని మనం రేపటి రోజున ఆరాధన చేసి రెండో రోజు నుంచి బాలాంబిక రూపంలో మనం ఆరాధన చేసుకుంటాం. పోయిన సంవత్సరం కూడా మనం ఇలాగే చేసాం, మన వీడియోలో మీరు చూసుకుంటే తెలుస్తుంది. రేపటి రోజున అమ్మవారిని వజ్ర కవచాలతో, వజ్ర ఆభరణంతో అలంకారం చేయాలి. అంతేకాకుండా కన కనకదుర్గ అంటే కనకం అంటే బంగారం, బంగారు ఆభరణాలతో అమ్మవారిని ఆరాధన చేయాలి. అంతేకాకుండా దుర్గా అష్టోత్తరాన్ని చదువుకుని మనం పూజ చేసుకోవాలి. మొట్టమొదటిగా విశేషంగా అమ్మవారికి రేపటి రోజున ప్రసాదం ఏమిటంటే పులిహార నైవేద్యం పెట్టుకోవాలి. ఈ పూజా విధానం అంతా కూడా మనకి మీకు కింద లింక్ మనం మేము పంపడం అనేది జరుగుతుంది. పోయిన సంవత్సరం చేసింది. దాంట్లో ఏమిటంటే సంవత్సరం ఋతువు మనకి ఏముంటాయో మార్చుకోండి. మేము రోజు చెప్తున్నాం కనుక ఈ సంవత్సరం ఏమిటంటే అది చెప్పుకోవాలి. వయ మనకి ఆశ్వేజ మాసం ఎలాగ ఉంటుంది, పాడ్యమి ఎలాగ ఉంటుంది, రేపు రోజున సోమవారం కనుక హిందూ వాసరం అని చెప్పుకోండి. చెప్పుకొని ఆ మీ గోత్రనామాలు చెప్పుకొని చక్కగా మన వీడియో చూసుకుని మీరు ఆ పూజా విధానం అంతా చక్కగా జరుపుకుని ఆ మాతృకృపని పొందడానికి మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మరి ఇంకొకసారి నేను చెప్తున్నాను అన్నమాట. అంతేకాకుండా ఈ శరన్నవరాత్రులు చేయడం వల్ల విశేష ఫలితం వస్తుందని అమ్మే చెప్పింది మనకి. ఎందుకంటే దేవీ భాగవతంలో మంచి మంచి శ్లోకాలు ఉన్నాయి దీని గురించి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వివరించుకుంటూ ఉందాం మనం. ఇది కనకదుర్గ అమ్మవారిని వజ్ర కవచాలతో ఎందుకు అలంకారం చేయాలన్నది కూడా కథ కూడా నేను పోయిన వీడియోలో చెప్పాను. మీరు అది మీకు సమయం ఉంటే ఆ కథ కూడా వినండి చక్కగా. అమ్మవారు ఎందుకంటే నామపారాయణ ప్రీత, అమ్మవారి కథ వినడం. ఈ తొమ్మిది రోజులు మనం చేసుకోవాల్సింది ఏమిటంటే అమ్మవారి నామాన్ని వినడం, అమ్మవారి తత్వాన్ని మనం పట్టుకోవడం, అమ్మ సమీపంలోనే మనం తగినంత సమయాన్ని గడపడం. ఇలా గడుపుతూ ఉండడం వల్ల మనకు వచ్చేటువంటి యమదమష్టకుల గురించి వీటి నుంచి వచ్చేటువంటి బాధలను యాతనలు కూడా తగ్గించి అమ్మ అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి రక్షిస్తుంది. కనుక మొత్తం సంవత్సరం పాటు ఉండేటువంటి పన్నెండు నెలల్లో ఉండేటువంటి ఆ మాతృశక్తిని పొందడానికి ఈ శరన్నవరాత్రులు అత్యంతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటివి నవరాత్రులు. అందరూ కూడా ప్రతి ఒక్కరు. అంతేకాకుండా కర్ణాటకలో మనకి కూడా కన్నవాళ్ళు అంటూ ఉంటారు నాడిన అబ్బ అని. ఎందుకంటే మన కర్ణాటకలో అమ్మవారు దీన్ని మైసూరు రాష్ట్రం అనేవారు ఇదివరకు. ఆ మహిషాసురుని సంహరించినటువంటి దుర్గా అమ్మవారు కూడా ఈ ఇక్కడ మనకి కర్ణాటకలో ఉండడం వల్ల మైసూర్లో దసరా కూడా విశేషంగా జరిగి కర్ణాటక యొక్క ప్రాంతీయ పండుగ ఏమిటంటే దసరా. అందుకని మనం కర్ణాటకలో ఉండడం వల్ల అందరూ కూడా ఈ నవరాత్రి మహోత్సవాన్ని అత్యంత వైభవంగా అమ్ముకుని ఇది ఎలా చేయాలంటే నవరాత్రులు ఒక మహా కోలాహలంగా చేయాలని చెప్పబడింది శాస్త్రం. ఎందుకంటే ఒక పండగ, ఒక ఒక విధానంగా చేయాలి. వాళ్ళ వాళ్ళ విధానంగా ఏవైనా అమ్మవారికి ఊరేగింపులు ఇవన్నీ కూడా మనం అలంకారాలు విశేషంగా చేసి అమ్మను సంతృప్తిపరచాలి అని చెప్పి మనకు శాస్త్రం చెప్తాం అన్నమాట. ఒక పండగ వాతావరణాన్ని మనం సృష్టించుకోవాలి. అలా చేసుకున్నప్పుడు అమ్మవారి మాతృ కృపాకటాక్షాలు, ఎందుకంటే అమ్మ అన్ని అన్ని జీవుల్ని రక్షిస్తుంది. అమ్మ తల్లి మాతృస్వరూపంలో రక్షిస్తుంది. అందుకని ఆ జగన్మాత రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని రేపటి నుంచి మనం తొమ్మిది రోజులు విశేషంగా ఆరాధించుకుంటాం. ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారిని ఆరాధించాలి, ఏ నైవేద్యం పెట్టాలని మళ్ళీ కూడా నేను మీకు మీకు కొంచెం కొంచెం చెప్తూ ఉంటాను. అదేవిధంగా పోయిన వీడియోలను కూడా చూసుకుంటూ ఈ శరన్నవరాత్రులను కూడా మీరు రేపటి నుంచి చక్కగా జరుపుకుంటారని, ఏ రోజు ఏం అలంకారాలు చేసుకోవాలి, ఆయుధ పూజ ఎప్పుడు చేసుకోవాలి, మహార్ణవం ఎప్పుడు చేసుకోవాలి, తర్వాత దుర్గాష్టమి ఎప్పుడు చేసుకోవాలి, విజయదశమి ఎప్పుడు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక్కొక్క వీడియోలను మీకు చెప్పుకుంటూ వస్తాను. అందరూ కూడా మన ఛానల్ ఫాలో అవుతూ ఈ శరన్నవరాత్రులు చాలా అత్యంత వైభవంగా జరుపుకుంటారని నమ్ముతూ సర్వే జన సుఖినో భవంతు, శాంతిరస్తు.